అరే నట్టు, పని అవ్వలేదా? ఎంతసేపు రా ఇంకా?
అరే చిన్నోడా, చిన్న పని, ఒక్క నిమిషం ఆగు.
కాని కాని.
ఆ పదరా చిన్నోడా.
అరే బిట్టు, పిసినారోడు బండి ఎంతసేపు బాగు చేస్తావురా?
ఆ పిసినారోడి బండి బోర్కొచ్చిందిరా.
వాడు నీ దగ్గరకు వచ్చాడు.
వచ్చాడు గాని పని అయితే చేయించుకుంటాడు, డబ్బులు మాత్రం విదల్చడు.
కష్టపడి పనిచేసే వాళ్ళకి లాభం లేదు, విలువ లేదురా బిట్టు.
అవునరా చిన్నోడు, నీ పరిస్థితి ఎలా ఉంది? మీ నాన్నగారి గొర్రెల వ్యాపారం బాగానే సాగుతున్నట్టుగానే ఉందే.
ఏం సాగుతుంది లేరా, మా నాన్న నన్ను సాగదీసేస్తున్నాడు.
అవునా?
పూర్వీకుల నుండి చేస్తున్న వ్యాపారం కదా, అలవాటైపోయింది. అంతగా లాభాలేమి లేవురా. నా తండ్రి వల్లే నాకు అనుదిన ఆహారం కలుగుతుందిరా బిట్టు.
ఓహో,
వ్యాపారంలో వంద పెడితే పది రూపాయలు వస్తుంది అంతే, అంతగా లాభాలేమి లేవురా. నా తండ్రి పరిగెత్తి పాలు తాగే రకం కాదు, నిలబడి నీళ్లు తాగే రకం. ఏదో సాదా సీదా సాగిపోతుందిరా బిట్టు.
అరే చిన్నోడు బిట్టు, ఏంట్రా మాట్లాడుకుంటున్నారు?
ఏదో మా పని, మా బాధలు, మా కష్టాలు మాట్లాడుకుంటున్నావురా అన్నట్టు.
ఒక సామెత, ఎక్కడున్నావే గొంగలి అంటే నువ్వు ఎక్కడేసావో అక్కడే ఉన్నానురా అందంట. నీలాంటిది ఇదే ఊరిలో నీ ఇంట్లోనే గుడ్డు పెట్టలా కూర్చుంటే ఈడి బాధలు నువ్వు, నీ బాధలు ఈడు చెప్పుకుంటూ ఉంటారా.
అర్రే నట్టుగా, నీకు నెట్టు లూజ్ అయినట్టుందిరా. ఉన్న ఊరిని కన్న తండ్రిని వదిలి ఎక్కడికో వెళ్ళి వ్యాపారాన్ని ఎలా రాణించగలం? మన తండ్రి మన పక్కనున్నప్పుడే మన కష్ట క్లిష్ట సమయాల్లో కూడా మనకు తోడుగా ఉంటాడ్రా నట్టు.
అవునురా చిన్నాడు, నువ్వు అన్నదానికి నేను ఒప్పుకుంటా. మీ నాన్న చాలా గొప్పవాడు, నేను ఒప్పుకుంటా. మీ నాన్న ఇంట అనేక మంది పనివారికి కూడా సమృద్ధిగా ఆహారం దొరుకుతుంది, నేను ఒప్పుకుంటా. నువ్వు, మీ అన్న, మీ నాన్న భోజనపు బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె నాటుకుపోయారు, నేను ఒప్పుకుంటా. కానీ నేను చెప్తుంది ఏంటంటే, నన్ను చూడు, నాకు ఏ బాధలు లేవు. సింపుల్ పని, కష్టమేమీ లేదు. ఇక్కడ ప్యాకేజ్ అక్కడిస్తే చాలు, డబ్బులే డబ్బులు. కొంత పెట్టుబడి ఎక్కువ లాభం.
మరి పోలీసులు పట్టుకుంటే?
అరే చిన్నోడా, చిన్న మాట, ఇలా పక్కకిరా. అరే చిన్నోడా, నీ బుర్ర చాలా చిన్నదిరా. వాడు ఆ పాపంలోనికి చాలా చక్కగా తెలివిగా లాగాలని చూస్తున్నాడురా.
ఊరుకోరా బిట్టు, నువ్వు ఎన్ని టైర్ పంచర్స్ చేస్తే నీ చెల్లి పెళ్లి చేస్తావు, నువ్వు ఎన్ని బండ్లు బాగు చేస్తే నీకంటూ ఒక ఇల్లు కట్టుకుంటావు. నేనైతే ఇంక ఈ గొర్రెల సావిడిలో ఉండలేనురా. నా బ్రతుకు ఎక్కడ ఆగిపోతుందామని భయం వేస్తుందిరా బిట్టు.
నా చిన్ననాటి స్నేహితులైన మీ ఇద్దరికి నేను ఇచ్చే ఓ మంచి సలహా ఏంటంటే, నాలా నాలుగు రాళ్ళు వెనకేసుకొని బ్రతకాలంటే ఈ తెగింపు మీకు ఉండాలి. పెద్దలు ఎప్పుడూ అంటారు, వాళ్ళకు ఉండే చాదస్తం వలన సులువుగా డబ్బులు వచ్చే మార్గం వద్దని, ఇరుకైన మార్గం మేలని అంటారు. కానీ నేనేమంటానంటే, ఈ సులువైన ఈ విశాలమైన ఈ లోక మార్గంలో ఉన్న మజా మీ తండ్రికి తెలీదు అంటున్నా అంతే. కానీ మీ తండ్రి అంటే నాకు చాలా గౌరవమే.
అరే చిన్నోడా, వాడు మనలను సులువుగా చిక్కులు పెట్టు ఆ పాపంలోనికి లాగాలని ప్రయత్నిస్తున్నాడురా.
అలా ఏం కాదురా, నాకంటూ ఒక పేరు ఒక గుర్తింపు ఎప్పటికైనా సాధించాలిరా బిట్టు.
అది మంచి పద్ధతి కాదురా. నీ తండ్రిని వదిలి వెళ్ళడం న్యాయం కాదురా. నీ కోసం తన ప్రాణం ఇవ్వడానికి కూడా వెనుతీయనంత గొప్ప ప్రేమరా మీ నాన్నది.
ఆ ప్రేమ ఎంతుందో తెలుసుకుంటాను ఇప్పుడు.
నా స్నేహితులారా, నా పిల్లలు చాలా మంచివారు. నా మాట జవదాటరు. మా పెద్దోడు చాలా మంచివాడు, నా వెంటే ఉంటాడు. మా చిన్నోడు చాలా తెలివైనవాడు, ఏదన్నా అనుకుంటే సాధించే దమ్మున్నవాడు. నా పిల్లలు నా వెంట ఉండడానికి ఇష్టపడతారు. వారి కొరకు కొత్త ఇంటిని సిద్ధం చేస్తున్నాను. నాన్న చిన్నోడా, చిన్నోడా రారా. ఏంట్రా చిన్నోడా, ఏంటి సంగతి?
తండ్రి గారు, మన పూర్వీకుల నుండి ఇలా గొర్రెల వ్యాపారం ఉంటే ఎక్కువ లాభాలు సంపాదించలేము.
నీ అనుదిన ఆహారము అవసరములు నేను తీరుస్తుండగా నీకు దిగులెందుకురా చిన్నోడా?
నాకంటూ ఒక గుర్తింపు కావాలి. నాకు మీ మీద ఆధారపడడం ఇష్టం లేదు. సులువుగా సంపాదించే మార్గం నాకు తెలుసు.
నా కుమారుడా, ఈ లోకంలో ఉండే సులువైన వేష మార్గములు చివరికి ఘోర నరకానికి చేరుకుంటున్నాయి. ఇరుకైన మార్గం ఒకటి ఉంది, అదే నీ తండ్రి ఉండు పరలోక మార్గం. అందులో గొప్ప సమాధానం ఉందిరా చిన్నోడా.
ఆ గొప్ప ఏదో నాకు ఈ లోకంలోనే కావాలి.
ఈ లోక సంబంధమైన పేరును సంపాదనను ఆశించకుండా పరలోక సంబంధమైన పేరును సమాధానమును నా ప్రేమను ఆశించరా చిన్నోడా.
అయితే నాదో ప్రశ్న, ఆ పరలోక సంబంధమైన ప్రేమతోనే నన్ను ప్రేమిస్తున్నావా నాన్న?
ఏంటో చెప్పు. నీకోసం నా ప్రాణాన్ని కూడా ఇచ్చే అంత ఎక్కువగా ప్రేమిస్తున్నానురా చిన్నోడా.
అంతగా నన్ను ప్రేమిస్తే నేను అడిగింది ఇవ్వగలవా నాన్న?
నువ్వేది అడిగితే అది నేను నీకు అనుగ్రహిస్తానురా చిన్నోడా.
ఆస్తిలో నా భాగం నాకు ఇచ్చే.
మనకున్న ఆస్తి ఈ గొర్రెలు, ఈ డబ్బు, ఈ సమృద్ధి అనుకుంటున్నావా? నా ఆస్తిలో నువ్వు అడగవలసిన అత్యంత ప్రాముఖ్యమైనది ఒకటి ఉంది, అది నేనే. నా కుమారుడా, నన్ను సంపాదించుకోరా చిన్నోడా. నీ తండ్రి అనే ఆస్తి అత్యంత విలువైనది.
ఆ విలువైన ఆస్తి వద్దు, కానీ ఆ విలువ లేని ఈ లోక సంపదే నాకు కావాలి.
నా ఆస్తిలో సగ భాగం నేను, మిగిలినది నువ్వు అడిగిన ఆస్తి. రెండిట్లో నీకేం కావాలి?
నేను అడిగిన నా ఆస్తే నాకు కావాలి.
ఇదిగో నా ఆస్తి. నేను లేని ఈ ఆస్తి వెలుగులేని చీకట్లాంటిది.
ఆ చీకటైనా పర్వాలేదు, కావాలంతే. ఆ చీకటికే నేను రాజునే చూపిస్తా, సాధించే తీరతా.
చిన్నోడు.
ఆహా, ఎంత బాగుంది! ఓహో, ఏముంది! నేను కూడా ఇలా సంపాదించాలి. నో నో, ఏం చేసైనా సరే పైసలు సంపాదించాలి. పెద్ద పెద్ద బిల్డింగులు కట్టాలి. మా నాన్న ఎప్పుడూ నిలబడాలి, నిలబడి నీళ్లు తాగాలి అంటాడు. కానీ ఇక్కడ అందరూ పరుగెత్తాలి, పరుగెత్తి పాలు తాగాలి అనేలా ఉన్నారు. నేను కూడా పరుగెత్తుతా.
ఓయ్ చిన్నోడా, బాగున్నావా?
చాలా బాగున్నాను రా పొట్టు.
ప్రయాణం ఎలా సాగిందిరా చిన్నోడా?
ఏదో సాగిందిలే. నా ఫ్రెండ్ నువ్వు ఉన్నావనే నమ్మకంతోనే నేను వచ్చేసాను.
నీ తండ్రి దగ్గర నుండి ఉన్న ఆస్తినంతా పట్టుకొచ్చి చాలా మంచి పని చేశావు.
ఉమ్.
నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉన్నాడు, పేరు జుట్టు. పేరు జుట్టుయే గాని వాడు జుట్టు నిండా తెలివితేటలే. ఈ గంజాయి వ్యాపారంలో చాలా ఆరితేరినవాడు. వాడితో బిజినెస్ పార్ట్నర్ అయితే మన ఆస్తి బాబేలు గోపురం ఎత్తులోనే ఉంటుంది.
ఓహో, అలాగైతే పదా వెళ్దాం.
ఓ జుట్టు, ఇదిగో నా కొత్త పార్ట్నర్, పేరు చిన్నోడు. పేరు చిన్నోడే గాని మనిషి ఆలోచనలన్నీ చాలా పెద్దవి.
ఈ గంజాయి వ్యాపారంలో నన్ను మించిన పోటుగాడెవ్వడు ఈ దునియాలోనే లేడు. ఈ గంజాయి వ్యాపారంలో రిస్క్ ఎక్కువే, అలానే డబ్బులు కూడా ఎక్కువే. ఈ పోలీసులు, కోర్టులు ఇవన్నీ కూడా నాకు పరిచయమే. ఈ గంజాయి వ్యాపారంలో నీలాంటి దమ్మున్న వాడిదే రాజ్యం. నువ్వు ఇవన్నీ కూడా సంపాదించుకోవచ్చు.
ఎస్, నాకు అదే కావాలి. వెలుగులో నా తండ్రి క్రింద ఉండే కంటే చీకటికి నేను రాజునవుతా.
మా మీద నమ్మకం ఉంచు, మేమున్నాం కదా.
నాలుగవ ఘట్టం.
హలో ఫైమా, చెప్పు. ఏంటి నీ బర్త్డేనా? నేను రాకపోతే ఎలా? వస్తాలే.
After sixteen years.
ప- పదహారు సంవత్సరాల తర్వాత చిన్న కుమారుడికి పెళ్ళి అయిపోయింది.
ఓ నా భార్యామణి, ఓ నా భార్యామణి, నా బిడ్డ లేచాడా? కాలేజీకి వెళ్ళడా?
లేదండి, లేవలేదు. వీడి ప్రవర్తన ఏమీ బాలేదు ఈ కాలేజీలకి వెళ్ళినప్పటి నుండే.
కాలేజీ కొత్త కదా, అలాగే ఉంటుంది. నేను నా స్నేహితులతో బయటికి వెళ్ళొస్తాను.
అలాగేనండి, వెళ్ళండి. వచ్చేటప్పుడు ఇంటి దగ్గర వండేది ఏమీ లేదు, బిర్యానీ పట్టుకురండి. వచ్చే దారిలో ఒక గోల్డ్ నెక్లెస్ పట్టుకురండి. నా స్నేహితురాలి బర్త్డే.
గోల్డ్ నెక్లెస్ కొందాం, డబ్బుకు కరువేమీ లేదు. కానీ రోజు బిర్యానీలు తినడం ఆరోగ్యానికి మంచిది కాదు, క్యాన్సర్ వస్తుందంట డాక్టర్లు చెప్పారు.
డాక్టర్స్ చెప్తున్నారా లేదా మీరు చెప్తున్నారా?
నేనెందుకు చెప్తాను, ఆ డాక్టర్లే చెప్తున్నారు.
లోకంలో అందరూ ఇలానే ఉన్నారు, మీరు ఇలానే ఉన్నారు. అంటే మీరు చేసే ఈ దుర్వ్యాపారంలో తప్ప భోజనం విషయంలో, మందు కొట్టే విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారండి మీరు.
ఇది నా తండ్రి నన్ను పెంచిన విధానం, దీని నుండి మాత్రం తొలగిపోలేను.
ఈ అడ్డంగా సంపాదించే గంజా వ్యాపారం మాత్రం వదలనంటారే?
ఇది సింహంపై స్వారీ లాంటిది, వదలదు. బాయ్.
ఏవండి, లెగ్గ పీసులు మాత్రం మర్చిపోవద్దే.
నువ్వు నీ తిండిగోలా.
పొట్టు జుట్టు ఏమిట్రా ఆలోచిస్తున్నారు?
అదేరా ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ జరగబోతుంది.
జరగని చూసుకుందాం. నా బ్లాక్ మనీ అంతా సేఫ్ గానే నా ఇంట్లో ఉంది.
ఆ ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ నీ ఇంట్లోనేరా.
అమ్మ బాబోయ్,
మా మీద నమ్మకం ఉంచండి, మేమున్నాం కదా.
మా మీద నమ్మకం ఉంచండి, మేమున్నాం కదా.
ఐదవ ఘట్టం.
నీ బ్లాక్ మనీని, నీ ఆస్తిని అంతటిని ప్రభుత్వం సీల్ చేస్తుంది.
నా భార్య నా బిడ్డ ఎక్కడా?
నీ భార్య రోజు బిర్యానీలు తినడం వలన, అలాగే అల్ కడుపులో అల్సర్ వలన, అలాగే క్యాన్సర్ వలన చనిపోయింది.
నా బిడ్డ?
నీ బిడ్డ కాలేజీకి వెళ్ళినప్పటి నుంచి గంజాయి తాగడం అలవాటు చేసుకొని వాడు కూడా చనిపోయాడు.
అయ్యో, ఒకే రోజున నా భార్య నా బిడ్డ చనిపోయారే. నా నిర్లక్ష్యం వలన నా భార్య, నేను చేస్తున్న దుర్వ్యాపారం నా బిడ్డను బలి తీసుకుంది. పరుగెత్తి పాలు తాగాలని పోయి ఇంత ఘోరమైన గోతులో పడ్డాను. నా తండ్రి తన ఇంట నియమ నిబంధనలతో ఎంతో సురక్షితముగా చూసుకున్నారు. కానీ నా కుటుంబాన్ని నేనే నాశనం చేసుకున్నాను. నాకు సమాధానం లేదు, తినడానికి ఆహారం కూడా లేదు. ఆ గొప్ప వెలుగులోకి నా తండ్రి దగ్గరకు నేను వెళ్ళిపోతాను.
నీ క్షేమమును కోరు నీ తండ్రి నొదలి ఆ క్షామ దేశమున జీవింతువా. విస్తారాస్తిపై అధికారములు విడచి, విస్తారాస్తిపై అధికారములు విడచి కష్టాల బాటలో పయనింతువా. ఓ చిన్ని తనయా, నీకెన్ని శ్రమలేలనయా, నీ తండ్రి ప్రేమను గనవా, నీ ఇంటికే తిరిగి రావా. చాచిన చేతులతో చూచుచుండెను. వేచిన నీ తండ్రి కనులు నిదుర ఎరుగకయుండెను.
చివరి ఘట్టం, చివరి భాగం, క్లైమాక్స్.
నా తండ్రి ఇంటిని వదిలి వద్దని వచ్చేశాను. ఇప్పుడు మరలా తన ఇంటికి చేర్చుకుంటాడో లేదో.
చిన్నోడా చిన్నోడా, కొద్ది మంచినీళ్ళు తీసుకురారా.
అలాగే తండ్రి గారు.
నేను కాకుండా నా తండ్రి ఇంట్లో మరో చిన్న కుమారుడు ఎవరు? రే బిట్టు, ఏంట్రా ఇది? నా తండ్రి నిన్ను చిన్న కుమారుడా అని పిలుస్తున్నాడు.
ఆయన దగ్గర డబ్బు సంపద నీవు కోరుచున్నావు. నేనైతే ఆ తండ్రినే గొప్ప ఆస్తిగా ఎంచాను. నా తండ్రి కంటే గొప్ప విలువైన ఆస్తి ఏదీ లేదు. నా తండ్రి నా కొరకు తన ప్రాణం పెట్టాడు. నా చెల్లి పెళ్లి జరిగించాడు. నా అప్పులన్నింటినీ ఆయనే తీర్చాడు. ఆయన తన ఇంటిలో నాకు స్థానం కల్పించాడు. నా అప్పులన్నింటినీ ఆయనే తీర్చాడు. ఆయన తన ప్రాణం పెట్టి నన్ను కొన్నాడు. తన ప్రియమైన పెద్ద కుమారుని నాకు ప్రతిగా బలిచ్చి కొన్నాడు. నా తండ్రి ఆత్మ నాలో ఉన్నందున నేను ఆయన కుమారుని అని అనబడ్డాను. ఏలయనగా మరలా భయపడుటకు నేను దాస్యపు ఆత్మను పొందలేదు గాని దత్తపుత్రాత్మను పొంది తిని. ఆ ఆత్మ గలవాడినై అబ్బా తండ్రి అని మొర్రపెట్టుచున్నాను.
అయ్యో అయ్యయ్యో, నా తండ్రి ఇంటిలో నా స్థానం నేను కోల్పోయానే. అయ్యో అయ్యయ్యో, నా తండ్రి ఇంటిలో నా స్థానం కోల్పోయానే.
ఈ లోకం ఒక మాయని తెలుసుకున్నాను, ఏది నా సొంతం కాదనుకున్నాను.
అయ్యయ్యో అయ్యో అయ్యయ్యో అయ్యో అయ్యో అయ్యో, నా తండ్రి ఇంటిలో స్థానం కోల్పోయానే.
ఈ లోకం ఒక మాయని తెలుసుకున్నాను, ఏది నా సొంతం కాదనుకున్నాను.
అయ్యో అయ్యయ్యో అయ్యో అయ్యో, నా తండ్రి ఇంట్లో నా స్థానం కోల్పోయానే. అయ్యో అయ్యయ్యో, నా తండ్రి ఇంట్లో స్థానం కోల్పోయానే.
thapipoyina kumarudu నేనైతే, నా కొరకు నిరీక్షించే తండ్రి నా యేసే.
అయ్యో అయ్యయ్యో అయ్యో, నా తండ్రి ఇంట్లో.
thapipoyina kumarudu నేనైతే, నా కొరకు నిరీక్షించే తండ్రి నా యేసే.